యూరియా దొరక్క, యూరియా చల్లక చల్లలేక ఒకటి డిఏపి వేసిన ఎకరానికి డెబ్బై ఐదు కేజీలు. అర్థం కాలా? నత్రజని ఎంత అవసరమో వాళ్ళకి తెలుసు కదా. నూట యాభై ఎకరాల వ్యవసాయంలో పది బస్తాలు యూరియా లేకుండా వ్యవసాయం ఎట్ట అవుతుంది? సబ్సిడీ ఇత్తనాలు లేవు. ఎనభై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులందరూ ఎంతో బ్రహ్మాండంగా పంటలు వేసుకున్నారు. ఏదన్నా ప్రకృతి అయితే మళ్ళీ తిరిగి ముప్పై రోజుల్లో మళ్ళీ ఇత్తనాలు రెండు సార్లు. అసలు అరవై ఏడు అరవై ఎనిమిది శాతం మంది ఆంధ్రదేశంలో వ్యవసాయం చేసుకొని బతుకుతుంటే వ్యవసాయాన్ని గాలి కొదిలేసి అమరావతి చుట్టూ ఏదో పిచ్చి బొమ్మలు వేసుకుంటా పేపర్లో ఈనాడులో కానీ చేతిలో కానీ పిచ్చి బొమ్మలు చూపిస్తా వ్యవసాయాన్ని వదిలేసి ఒక్క పంట కన్నా గిట్టుబాటు ధర ఉందా? ఉల్లి పండితే ఉల్లేడు ఎడుతున్నాడు, యాపిల్కాయలు పండితే యాపిల్కాయలు, మామిడికాయలు పండితే మామిడికాయలు, వరి పండితే వరి, మిరపకాయలు పండితే మిరపకాయలు, అన్ని చూశారు మీరంతా. ఏమన్నా అర్థం ఉందా? పరిపాలన అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎవరైనా సరే, ఏ రైతు అయినా సరే బజారుకు వచ్చారా? అసలు పంట నమోదు చేస్తున్నారా? అసలు లెక్క ఉందా వాళ్ళకి? ఏ పంట ఎంత వేశారు, ఏ ప్రాంతానికి ఎంత, ఏ మేరకు ఎరువులు పంపించాలనే జ్ఞానం ఉందా? ఒక్కడ కాకపోతే ఒక్కడికైనా.
వాళ్ళకి యూరియా అంటే తెలుసు. అసలు యూరియా అంటే తెలియని వాళ్ళు కూడా రా వాళ్ళు రాస్తారోకోలు ఎన్ని చేస్తారు. యూరియా ఎక్కడ లేదని చెప్పేసి రాస్తారోకోలు చేశారు. ఒకేసారి సడన్గా అవసరం వచ్చే వాళ్ళకి షాపుల దగ్గర మీకు ఎక్కువ కనపడ్డారు. ఒకేసారి ఏ పని అయినా సాగిద్దా? ఎందుకంటే రైతు ఆరాటపడతాడు, నాకు రేపు దొరకదేమోనని. అది మీరు ఆసరాగా తీసుకొని రైతు రాస్తారోకోలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాన్నారు. మీ గతంలో మీరు ఏం చేశారా బాబా? మీ పంటలే పండలేదురా, ఇవాళ పంటలు పండినాయి కాబట్టి యూరియా అవసరమైంది. దరిద్రులారా, గతంలో మీరు చేసిన ఎదవ పనులకి మీరు చేసిన నీళ్లు కూడా ఇవ్వలేకపోయారు. నీళ్లు లేవు, ఏ పంటల పంటల. ఆయన ఎవరో రైతు, మన ఒక రైతు అంటున్నాడు జ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు, అరే నాయనా నీకు రైతు సోదరులకి నేను ఒక విన్నపం, రైతు సోదరులారా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పదహారు వేల నుంచి ఇరవై మూడు వేలు అయింది, నిజమే, నేను కాదట్లా మిర్చి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మిర్చి ఎంత ఉందో తెలుసురా నాయనా రైతు గారు? అసలు నువ్వు రైతు అయితే నువ్వు మాట్లాడవు. మూడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా అమ్మింది. ఆ రోజు చెప్పుకోండిరా నాయన, ఆ రోజు రూపాయి కిలో ఉంది, ఇవాళ రూపాయి కిలో లేదు. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో ఎంతమంది స్టాక్ పెట్టుకుని కోటీశ్వరులు అయ్యారా నాయన, లక్షాధికారులు అయ్యారా నాయన. రైతులు రోజు రోజుకి వాళ్ళ పంట వృద్ధి చెంది అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎనిమిది తొమ్మిది పది అయ్యాయి. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత రెండు వేల పదిహేనులో మిచ్చెత్తబడింది తెలుసా? ఈ రైతు గారు, గురువు గారు, మీరు నిజంగా తెలుసుకుని మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి పెద్ద గొప్పవాడేం కాదు, చంద్రబాబు నాయుడు గారు గొప్ప.